జీవుడి చతుర్దశలులో రెండవ భాగం. ఇక జీవుడి చివరి దశలో వార్థక్యము వచ్చి కళ్ళు, చెవులు, కాళ్ళు, చేతులు తదితర అవయవాలు పనిచేయనిదుస్థితిలో ముందుగా తన భార్యని పిలిచి తనని పైకి లేపమని అర్థిస్తాడు. అప్పటి వరకు అతని సంపాదనకు పట్టం గట్టిన అతడి భార్య అతనిని ఏమాత్రం కనికరించదు సరికదా, సహాయపడకపోగా చీదరించుకుంటుంది. అంతలో కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు వచ్చి అనేకాంక్షలు విధిస్తూ ముక్కు మూసుకుని మూల పడి ఉండమని గద్దిస్తారు. అప్పుడు ఆ జీవుడు, అయ్యో! నేను, నా వారు అనుకుని వీళ్ళందరినీ పెంచి, పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేశాను. పేరంటాళ్ళు చేశాను. అమాయకుల నోళ్లు కొట్టి ఆర్జించినదంతా వీళ్ళకి కట్టబెట్టాను. కాని నా సొమ్ము తిని, నా పంచన బ్రతికిన వీళ్ళు ఇవాళ నన్ను చిత్కరించి, చీదరించుకుంటున్నారు. ఇంత గంజిపోయడానికి చీదరించుకుంటున్నారు. నేను చేసిన ఉపకారానికి నా భార్యాబిడ్డలు నాకు చేస్తున్న ప్రత్యుపకారం ఇదా? అయ్యో! ఒక్కసారైనా, ఒక్క క్షణమైనా ఆ భగవంతుని తలచుకోకుండా వ్యర్థ జీవితాన్ని గడిపి ఈ హీనస్థితిని కోరి తెచ్చుకున్నానే. ఈ స్థితిలో నాకు సుఖమునిచ్చి రక్షించేవారు ఎవరైనా ఉన్నారా అని వాపోతూ విచారిస్తుంటారు.